Ayyappa swamy mala ధరించాలనుకునేవారు మూడు రోజుల ముందు నుంచే పవిత్రంగా ఉండాలి. అయితే మద్యం, మాంసం, దురలవాట్లకు దూరంగా ఉండాలి. మాలధారణకు తల్లిదండ్రులు, భార్య అనుమతి ఉండాలి. వీరిలో ఏ ఒక్కరి అనుమతి లేకున్నా అది ఫలించదు. కుటుంబంలో తల్లిదండ్రులు మరణిస్తే ఏడాది పాటు మాల ధరించరాదు. భార్య మరణిస్తే ఆరు నెలల పాటు దీక్షకు దూరంగా ఉండాలి. మాల ధరించే రోజు పాదరక్షలు లేకుండా శుభ్రమైన దుస్తులను ధరించి నల్లని లుంగి, కండువా, చొక్కా, ఒక తులసిమాల తీసుకుని ayyappa ఆలయానికి వెళ్లాలి. కుదరకపోతే సామూహికంగా సన్నిధానం ఏర్పాటు చేసుకోవచ్చు. ayyappa mala ధరించేవారు ఈ విధంగా ఖచ్చితమైన నియమాలు పాటించాలి. సూర్యుడు నెత్తిమీదికొచ్చాక మధ్యాహ్నం మూడు గంటల్లోపు భిక్ష చెయ్యాలి. సాయంత్రం పూజ అనంతరం కొద్ది మొత్తంలో అల్పాహారాన్ని స్వీకరించాలి. కటిక నేలపై నిద్రిస్తూ ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం చెయ్యాలి. మల విసర్జనకు వెళితే తిరిగి స్నానమాచరించి స్వామివారి శరణుఘోష చెప్పి హారతి తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పనిసరిగా నిత్యం ఒక దేవాలయాన్ని దర్శించాలి. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని జపించాలి. నిజానికి మనసారా ayyappa స్వామిని కొలవడమే ఈ దీక్ష పరమార్థం. రోజులో ఒక్కసారి భిక్ష, మరోసారి అల్పాహారం, రెండుసార్లు చన్నీటి స్నానం, నేలపై నిద్రించాలనే కఠిన నియమాల తోరణమే ఈ దీక్ష ప్రాధాన్యత. ఇక పూజా విధానానికి వస్తే పూజ సన్నిధానంలో ఎత్తైన పీఠం ఏర్పాటు చేసి నూతన వస్త్రంపై బియ్యం పోసి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ayyappa స్వాముల చిత్రపటాలను ప్రతిష్ఠించి కలశ స్థాపన చెయ్యాలి. ఒకసారి కలశ స్థాపన జరిగాక దీక్ష ముగిసే వరకు కదిలించరాదు. దీపారాధన చేసిన అనంతరం ముందుగా గణపతి స్వామి, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన పిదప ayyappa పూజ నిర్వహించాలి. దేవతామూర్తుల చిత్రపటాలకు శిరస్సు నుంచి పాదాల వరకు అలంకరణ చెయ్యాలి. మాల ధరించిన స్వాములంతా నిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానమాచరించి సూర్యోదయం కాకముందే పూజను ముగించాలి. తిరిగి సాయంత్రం చన్నీటి స్నానం చేసి సంధ్యా పూజ చెయ్యాలి. భిక్షాటన చేసిన బియ్యంతోనే స్వయంగా వండుకోవాలి. అలా సాధ్యం కాని పరిస్థితుల్లో నలభై ఒక్క రోజుల మండల దీక్ష పూర్తయ్యాక ఇరుమడి కట్టుకోవడానికి ముందు ఐదు ఇళ్లలో భిక్షాటన చేయవచ్చు. అంతేకాదు, దీక్ష చేపట్టిన వారు తమ శక్తి కొలది ఒక్కసారైనా ఐదుగురు అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. ayyappa పూజల్లో తరచూ పాల్గొనాలి. దుర్భాషలాడడం, అబద్ధాలు చెప్పడం చెయ్యరాదు. దీక్షా సమయంలో హోదా, వయస్సు, పేద, ధనిక తేడా లేకుండా అయ్యప్పలందరికీ పాదాభివందనం చెయ్యాలి. తల్లిదండ్రులు మినహా దీక్షలో లేని వారికి పాదాభివందనం చెయ్యరాదు. అంతేకాకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ నుదుటిపై విభూది, కుంకుమ, చందనం విధిగా ఉండాలి. నల్లని దుస్తులు ధరించి కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతూ తోటి అయ్యప్పలను గౌరవించాలి. పదునెట్టాంబడి ప్రశస్తి అంటే పద్దెనిమిది మెట్లు అని అర్థం. ఈ మెట్లలో ఎంతో మహత్యం ఉంది. కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం, మోహం, దర్పం, అహంకారం, వీక్షణాశక్తి, వినికిడి శక్తి, ఆఘ్రాణ శక్తి, రుచి చూసే శక్తి, స్పర్శ శక్తి, సత్వగుణాలు, తమోగుణం, రజోగుణం, విద్య, అవిద్య, ఇలా అష్టాదశ శక్తులు ayyappa ఆలయం ముందు మెట్లపై నిక్షిప్తమై ఉన్నాయని ఆర్యులు పవిత్ర గ్రంథాల్లో పొందుపరిచారు. ఆ మెట్లలో పద్దెనిమిది రకాల శక్తులుండటం వల్ల పద్దెనిమిది సార్లు యాత్ర చేసి వస్తే తమ జన్మ సార్థకమని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
పైన చెప్పిన వాటిలో ఏ ఒక్కటి సరిగా చేయకపోయినా జన్మ జన్మల పాపం వెంటాడుతూనే ఉంటుంది. అంత శక్తి కలది ayyappa deeksha అంటే. అంతేకాదు, ప్రతి బుధవారం ayyappan పూజిస్తే సర్వశక్తులు కలిగి పాపాలన్నీ హరించిపోతాయిట.